హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఇది చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో, ఇది బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎక్కువ ప్రాసెస్ ఏం ఆర్భాటాలు లేకుండా ఈజీగా అయిపోయే చేపల పులుసు చాలా టేస్టీగా చాలా తొందరగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇవి ఫిష్ అండి. ఫిష్ని ఫస్ట్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల సాల్ట్ వేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇవి ఇంతే మసాలాలు. 3 ఇలాచీలు, ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ అనాస పువ్వు వేసుకున్నా నేను. ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా. ఇది దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు అయితే సాజీరా వేసుకున్నా. ఇందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ కంటే కొంచెం పెద్దది కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆవాలు, జీరా పోపులో వేసుకోవాలి. మనం మెంతులు కూడా పోపులో వేసుకోవాలి. వీటి స్మెల్ బాగా వస్తుంది. మెంతి పొడి వేసుకున్నా కానీ మెంతులు పోపులో వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను కట్ చేసుకున్న దాంట్లో కొన్ని ఉల్లిపాయలు పోపులో ఉంచుకున్నా, కొన్ని మిక్సీలో వేసుకున్నా. వేసుకొని మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మిరియాలు ఒక 7, 8, 10 మిరియాల వరకు మనం పౌడర్ చేసి వేసుకోవాలి. నేను క్రష్ దాంతో క్రష్ చేసుకుంటున్నా, మిరియాల పౌడర్ వేసుకున్నా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, ఇందులో గరం మసాలా ఉన్న ఉల్లిపాయ ఉంది కదా, అది వేసుకొని ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానేసుకున్నాను నేను. ఇది 50-60 గ్రాముల చింతపండు అవుతుంది. మనం ఏం వెయిట్ చేయలేదు కానీ. ఇప్పుడు పోపులో పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, కర్రీకి సరిపోయేంత పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని, కారం అండి ఇది ఈ స్పూన్ తోటి నేను ఒక అంటే అది కేజీ వరకు అయితే ఈ గంటతో వేసుకున్న గంటెడు. ఇది కొంచెం కారం తక్కువే ఉంటుంది కారం, అందుకని ఇంత పెద్ద స్పూన్తో వేసుకున్నా. ఇందులో సగం వరకు ఆ గంటలో కారంలో సగం వరకు సాల్ట్ పడుతుంది. ఇది 3 టీ స్పూన్ల సాల్ట్ వేసుకున్నా నేను. ఇప్పుడు మనం ఈ ఫిష్లకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఏది ఎక్కువైనా తక్కువైనా ఉప్పు, కారం, ఒక పులుపు ఈ 3 సమానంగా సరిపోయేంత ఉంటే కర్రీ ఏది వేయకపోయినా బాగానే ఉంటుందండి. మనం మామూలుగా వేసుకొని చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మెయిన్ ఉప్పు, కారం, పులుపే. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా నేను. ఇది మెంతి పొడి, జీలకర్ర పొడి రెండు వేసుకున్నా. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువే మెంతి పొడి వేసుకున్నా. మెంతి పొడి కొంచెం తక్కువే వేసుకోవాలి, చేదస్తుంది లేకపోతే. నేను దీనికోసం ప్రత్యేకించి ఏం మసాలాలు రెడీ చేయలేదండి, ఇంట్లో ఉన్న మసాలాలే వేస్తున్నా. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ఇవన్నీ వేసేసరికి కొంచెం ఆయిల్ తగ్గింది నాకు, అందుకని కొంచెం ఆయిల్ వేసుకున్న. మనం మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వదిలిపెడుతుంది, ఈ మసాలా అంతా ఆయిల్ని వదిలిపెడుతుంది. అప్పుడు మనం ఇందులో చింతపండు చారు వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం పిండుకొని దీంట్లో వేసుకోవాలి. పోపులో మనం ముక్కలు వేస్తాం కానీ అవి ఏమంత ఫ్రై కావు, కలపడానికి కూడా రాదు. అందుకని చారే వేస్తాను నేను ఫస్ట్. ఈ చింతపండు చారు మనకు సరిపోయేంత వేసుకున్నాక, మనం కొంచెం తక్కువ అనిపించినా ఏం కాదు, అన్నీ అంటే వాటర్ తక్కువ ఉన్నది లాస్ట్లో కూడా మళ్ళీ ముక్కలు వేసినాక కూడా కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఇట్లా చింతపండు చారు పోసుకొని దానికి తగినన్ని నీళ్ళు పోసుకొని మనకి ఎంత సూప్ కావాలో అంత. ఇంకొకటి అండి, నేను మర్చిపోయిన మాటల్లో పడి, ఇన్ని వాటర్ పోసుకోవద్దు, కొంచెమే వేసుకోవాలి. కొంచెం కొంచెం చింతపండు చారు, కొంచెం వాటర్ వేసుకొని ఈ ఉల్లిపాయలు మనం పోపులో వేసుకున్న ఉల్లిపాయలు అంత మంచిగా ఉడికే వరకు కొంచెం వాటర్తోనే ఉడికియాలి. ఉడికిచ్చి వాటర్ అంతా అయిపోయినాక అప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి. మనకు జల్దీ అవుతుంది కర్రీ. ఇట్లా ఎక్కువ పోసుకున్నాక మనం సూపు మరగాలంటే చాలా టైం పడుతుంది. నేను అట్లా వేసేసిన, కొంచెం వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరిగిన సూపులో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఈ ఫిష్ ముక్కలన్నీ వేసుకోవాలి. బాగా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత వేసుకున్నా నేను. ఇట్లా ఫిష్ అంతటా వచ్చేలాగా సర్దుకొని వేసుకోవాలి. ఒకటి పైన ఒకటి ఉంటే కూడా సరిగా ఉడకదు, కిందిది ఉడికిపోతుంది, పైనది ఉడకదు. అన్నీ ఇట్లా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గిన్నెను పట్టుకొని ఊపాలి, స్పూన్ పెట్టొద్దు. స్పూన్ పెట్టినాం అనుకోండి ఆ ముక్కలు విరిగిపోతాయి. అందుకని ఇట్లా కలుపుకోవాలి. ఫస్ట్ సూప్ అయితే చాలా మరగాలండి. మరగక ముందు ఫిష్లు వేసినాం అనుకోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వస్తుంది, సూపు బాగా చిక్కగా మంచిగా రాదు. బాగా మరిగితేనే సూప్ అంతా మరిగి ఆయిల్ పైకి వస్తేనే ఆ సూప్ టేస్ట్ ఉంటుందండి. ఫిష్ తొందరగానే ఉడికిపోతుంది కదా, ఫిష్ ఉడికినంత ఈజీగా సూప్ ఉడకదు. అందుకని మనం బాగా మరిగిన తర్వాతనే వేసుకోవాలి. మనకు సరిపోయిన వాటర్ ఇప్పుడు వేసుకున్నా నేను. ఇట్లా వేసుకోవచ్చు. ముందే ఫుల్గా పోసి పెట్టినాం అనుకోండి, ఒక అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ అయిపోతుంది సూప్. ఆ సూప్ అంతా ఇనికిపోవాలంటే చాలా టైం పడుతుంది. మనకు కావాల్సినంత పోసుకోవాలి. ఫస్ట్ మనం తక్కువ వాటితోనే ఎక్కువ మరిగించుకోవాలి. తర్వాత అవసరమైన కాడికి వాటర్ పోసుకొని ఉడికించుకున్నా నేను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ధనియాల పొడి, వేయించి పట్టుకున్న ధనియాల పొడి. ధనియాల పొడి కూడా ఎక్కువ వేసుకోవద్దండి. నువ్వు ఒక 2 స్పూన్ల వరకు కేజీ ఫిష్కి టీ స్పూన్ తోటి 2 స్పూన్లు సరిపోతుంది. ఎక్కువ వేస్తే కూడా బాగుండదు.
ఇప్పుడు మంచిగా ఉడికి ఆయిల్ పైకి వచ్చింది చూసిండ్రా. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను 2-3 సార్లు తిప్పుతూ గిన్నెనే తిప్పుకుంటూ ఉడికించుకున్నా అండి. అదంతా వీడియో మనం పెడితే చాలా పెద్దగా అయిపోతుంది కదా. 2-3 సార్లు మూత తీసుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూసిండ్రా ఆయిల్ ఎట్లా పైకి వచ్చిందో, ఇట్లా పైకి రావాలి ఆయిల్. అందులో నుంచి మొత్తం పైకి వస్తేనే ఆ సూపుకు టేస్ట్ అండి. ఇది చల్లగా అయిపోతే ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. ఇట్లున్నప్పుడు దించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి.
ఫిష్ని అయితే చాలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. సాల్ట్ పిండితో కడిగితే నిమ్మకాయ పిండుతారు కానీ నిమ్మకాయ పిండితే ఫిష్ టేస్ట్ మారుతుందని నేను అస్సలు నిమ్మకాయ ఎప్పుడు పిండను. అది క్రిస్ అంటే ముక్క గట్టిగా అవుతుంది అని చెప్పేసి ఇట్లా కరుకు కరుకు అవుతుంది అని చెప్పేసి పిండుతారు కానీ నేనైతే అసలు ఎప్పుడు పిండను. మీరు చూడండి ఒకసారి నిమ్మకాయ పిండకుండా కడిగి ఎంత బాగుంటుందో. మనం పిండి ఉప్పుతోటే కడిగి స్మెల్ చూడాలి. స్మెల్ పోకుంటే మళ్ళీ ఒకసారి కడగాలి, కానీ నిమ్మకాయ వేయకుండా చాలా బాగుంటుంది కర్రీ. ఇంతేనండి, ఎంతో ఈజీ టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ నేను వండిన విధానం మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.